హాయ్ టు ఆల్ అండి. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ నువ్వే నా ప్రపంచం, ప్రాణం అని ఎందుకు అంతలా ఫీల్ అవుతున్నారు, కారణాలు ఏమిటి చూడండి. రీడింగ్ అయితే మీరు కోరుకునే విధంగా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్తానండి. ఫస్ట్ వన్ ఏమో ఏస్ ఆఫ్ కప్స్ అండి. Second one page of swords, థర్డ్దేమో king of pentacle, ఫోర్త్దేమో two of swords energy, ఫిఫ్త్దేమో four of wands, సిక్స్త్దేమో nine of wands, సెవెంత్దేమో nine of wands వచ్చింది. ఎయిత్ వన్ ఏమో ఫోర్ ఆఫ్ కప్స్, నైన్త్దేమో సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. టెన్త్ ఏమో కింగ్ ఆఫ్ పెంటికల్. మీ పర్సన్ ఎందుకు అలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, ఇప్పుడు వారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే చాలా హార్ట్ బ్రేక్స్, స్ట్రగుల్స్ అన్నీ కూడా ఫేస్ చేయడం అయితే జరిగింది. దాని ద్వారా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీరే తన ప్రపంచం అంటే మిమ్మల్ని వారి యొక్క వరల్డ్ అనిగా అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు తప్ప ఇంకొకరు లేరండి తన లైఫ్లో. ఎందుకంటే తనకు అందరూ మోసం చేసేవారు, జెన్యున్గా ఉండేవారు ఎవ్వరు కూడా లేరు. వారి యొక్క ప్రాఫిట్స్ కోసం, బెనిఫిట్ కోసం మీ యొక్క పర్సన్ యూటిలైజ్ చేసుకోవడం ఇవన్నీ కూడా తనైతే చూశారు. అంటే మీరు ఇతరులకి మీ పర్సన్ కంపారిజన్ అనేది చేసుకోవడం, వారికి అందరూ కూడా హార్ట్ బ్రేక్ అనేది చేసేసి వారిని యూటిలైజ్ చేసుకోవడం, ఇవన్నీ తన జీవితంలో తనైతే చూడడం అయితే జరిగింది. దాని ద్వారా మీ పర్సన్కి ఎవరు ట్రూ పర్సన్, ఎవరు ఫేక్ పర్సన్ అనేది అయితే అర్థమైంది. దాని ద్వారా మీ పర్సన్ మీరుంటేనే తనకి లైఫ్లో అన్నీ ఉంటాయని, ఫుల్ఫిల్నెస్ అనేది మీతోటే ఉంటుంది అని వారికి అర్థం కావడం. అందుకే మీ పర్సన్ అంటున్నారు నువ్వే నా ప్రపంచం, నువ్వే నా ప్రాణం అని అయితే అంటున్నారు. మిమ్మల్ని గతంలో ఎలా ట్రీట్ చేసేవారంటే మీ పర్సన్ మీరు అసలు మీ వల్లే తన జీవితంలో అన్నీ కోల్పోవాల్సి వచ్చింది, మీ వల్లే అన్నీ లాస్ కావాల్సి వచ్చింది, మీరు ఉంటే ఏది కూడా తనకి దక్కదు అనేలాగో అన్న మీ పర్సనే ఇప్పుడు తను ఏ థర్డ్ పార్టీస్ అయితే ప్రపంచం అనుకొని వెళ్ళారో వారైతే తనకి చాలా హార్ట్ బ్రేక్ అయితే మిగిల్చారు. దానివల్ల మీ పర్సన్ ఇప్పుడు ఏ అంటే మీరు ఇప్పుడు మీ పర్సన్కి మీకు ఇద్దరికి కూడా లాంగ్ డిస్టెన్స్లో మీరైతే ఒక త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి ఉంటున్నారండి. వారు ఒక దగ్గర, మీరు ఒక దగ్గర. ఈ పీరియడ్లో మీ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు స్పై చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేయబట్టి ఎగ్జాక్ట్గా సిక్స్ మంత్స్ అవుతుందండి. ఈ సిక్స్ మంత్స్ నుంచి వారికి ఇంకా అటు థర్డ్ పార్టీస్ నుంచి ఎక్కువగా ఎదురు దెబ్బలు, గాయాలు అయితే తగలడం అయితే జరిగింది. దాని ద్వారా మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే నన్ను ఎంతలా అంటే ఒక అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో అలా చూసే పర్సన్ని నేను ఎందుకు మిస్ చేసుకున్నాను, నాకు ఎలాంటి లోటు అనేది రాకుండా నా స్ట్రెస్, నా యొక్క బాధ, నాకు నేను అడిగిన రిచ్ లైఫ్ అనేది ఇవ్వలే కావచ్చు, కానీ నన్ను ఎప్ ప్రతి క్షణము మీరు తనకైతే గుర్తుకొస్తున్నారు. అందువల్ల మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మీ పర్సన్ కూడా ఇప్పుడు ప్రజెంట్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. King of pentacle waiting energy అంటే మీరు ఎప్పుడు తన లైఫ్లోకి వస్తారా, మళ్ళీ అప్పుడే తన ప్ర అంటే తన లైఫ్ అనేది మారడం అయితే జరుగుతుంది మీ ద్వారానే. అంటే మీరు ఉంటేనే మళ్ళీ మీ పర్సన్ న్యూ బిగినింగ్ అనేది చేయడం, తన యొక్క ఫ్యూచర్ అనేది మళ్ళీ మీతోటి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అందువల్ల మీరు ఎప్పుడు వస్తారా అని మీ పర్సన్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. వెయిట్ చేస్తూ ఉన్నారు, మీకోసం థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకి ప్రజెంట్ వాళ్ళు ఒక టాస్క్ పెట్టారనమాట థర్డ్ పార్టీస్. మేము కావాలా, వారు కావాలా, ఎవరు కావాలి అనేలాగా డిసిషన్ అనేది మీ పర్సన్ ముందు పెట్టారు. దానివల్ల మీ యొక్క పర్సన్ మిమ్మల్ని రీచ్ కాలేక అక్కడే హోల్డ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఏం చేయాలని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. అంటే ఫ్యామిలీ, కిడ్స్ అంటే వారితోటి ఉంటే ఇవన్నీ మిస్ అవుతాయి. మిమ్మల్ని రీచ్ అవ కావడం థర్డ్ పార్టీస్కి ఇష్టం లేదు. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు వాళ్ళకి నచ్చలేదండి థర్డ్ పార్టీస్కి. ఎందుకు అనంటే మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేయడమా, మిమ్మల్ని మీరు వాళ్ళని ఏదో అయితే చేశారు. అంటే మాటలు అనడమా, మీ వల్లే మా లైఫ్లో ఇలా అయ్యాయి అని ఏదో ఒకటైతే అన్నారు. అది వాళ్ళు మనసులో పెట్టుకున్నారనమాట. అది మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అయినా, లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా కూడా మీ ఇద్దరి మధ్యలో ఉన్న థర్డ్ పార్టీస్కి అయితే మీరైతే హార్ట్ బ్రేక్ చేయడం అయితే జరిగింది. దాని ద్వారా మీ యొక్క పర్సన్కి సంబంధించిన వాళ్ళైతే ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అంటే ఈ పర్సన్ ఈ పర్సన్ లైఫ్లోకి రానివ్వద్దు, తను అక్కడే ఉండాలి, ఈ పర్సన్ ఇక్కడే ఉండాలి. ఈ పర్సన్ అంటే మీ లైఫ్ అనేది అంటే ఇట్లా మూడు వాడిన చెట్టు అని అంటారు కదా, అలా కావడం థర్డ్ పార్టీస్కి ఇష్టం అనమాట. మీరు మీ పర్సన్ తోటి ఉండడం థర్డ్ పార్టీస్కి ఏమాత్రం ఇష్టం లేదు. దాని ద్వారానే వారు ఇప్పుడు మీ పర్సన్కి వాళ్ళ యొక్క కన్నింగ్ బుద్ధులు అయితే అర్థం కావడం అయితే జరిగింది. అంటే మీరు నా పర్సన్ రావద్దని కోరుకుంటున్నారు, కానీ నేను మిమ్మల్ని ఎవ్వ అంటే వాళ్ళని ఎలాగైనా సార్ట్అవుట్ చేసేసి మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. తను వర్క్ ప్లేసెస్లో ఉన్నా కానీ తనైతే ఒంటరిగా ఉంటూ ఉన్నారండి. ఒంటరిగా ఉంటున్నారు, ఎవ్వరి గురించి కూడా పట్టించుకోవట్లేదు, పెద్దగా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం లేదు. మిమ్మల్ని ఎలా రీచ్ కావాలని థింకింగ్ చేస్తున్నారండి. Your hero, మిమ్మల్ని హీరో ఆర్ హీరోయిన్ ఎవరైనా కూడా మీ యొక్క హీరో హీరోయిన్లు మిమ్మల్ని రీచ్ కావాలని అయితే చూస్తున్నారు మీతోటి రీయూనియన్ కోసం. వారు ఇప్పుడు గతంలో థర్డ్ పార్టీస్ వల్లనే మనం విడిపోయాము, ఇప్పుడు వద్దు, వాళ్ళు మన లైఫ్లో ఉండకుండా ఉండడానికి కూడా మీ పర్సన్ అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది ఇవ్వడానికి వాళ్ళు వచ్చినా కూడా మీ లైఫ్లోకి మీకు వాళ్ళ నీడ అనేది పడకుండా ఉండడం కోసం చాలా ప్లాన్స్ అయితే వేస్తున్నారండి. మీ మిమ్మల్ని ఎలాగైనా రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీస్ అయితే చాలా ప్రపోజల్స్ అన్నీ కూడా తీసుకొని రావడం అయితే జరుగుతుంది. అంటే మీరు వద్దు, ఇంకో పర్సన్ని చూజ్ చేసుకో, వాళ్ళ లైఫ్లోకి వెళ్ళు అని తనకి చాలా దారులు అనేటివి చూపిస్తూ ఉన్నారు. బట్ మీ పర్సన్ చూజ్ చేసుకోవట్లేదు, నాకు నా పర్సనే కావాలి, మీ వల్ల నేను అన్నీ కోల్పోయాను అంటే వారి థర్డ్ పార్టీ చెప్పినట్లు విన్నందుకు మీ పర్సన్ అయితే డబ్బు లాస్ కావడం అయితే జరిగిందండి. దాని ద్వారా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే అక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది చూశారు కాబట్టి మళ్ళీ వారి యొక్క ఆలోచనలు వాళ్ళు ఎంత తీసేయాలని అనుకున్నా కానీ మీ యొక్క పర్సన్ ఆలోచనలు అయితే మీ వైపే ఉన్నాయి, మీ గురించే థింక్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి థింక్ చేస్తున్నారు. మిమ్మల్ని మీరు తన పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకోవడం, ఎర్లీ మార్నింగ్ లేవగానే మీ పిక్స్ చూసుకోవడం, మీ గురించి మీకు మ్యూచువల్గా ఉన్న రిలేటివ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీ పర్సన్ అయితే అడగడం అయితే జరుగుతుందండి. వారికి ఇప్పుడు థర్డ్ పార్టీస్కి కొన్ని అలవాట్లు అయితే ఉన్నవి, చెడు అలవాట్లు. వారికి ఉన్న అలవాట్లను కూడా మీ పర్సన్ ఇంకా కొంచెం ఎక్కువ చేస్తున్నారండి. అంటే వీళ్ళు ఇలా ఉన్నా కానీ నన్ను పట్టించుకోకుండా ఉంటారు అనేసి, అంటే వాళ్ళకి ఆల్కహాలిక్ పర్సన్స్ అయితే ఆల్కహాలిక్, లేదా డ్రగ్స్ పర్సన్స్, లేదంటే వాళ్ళకి ఇంకేదైనా ఇతరత్ర వ్యసనాలు, లేదంటే కోరికలు అనేటివి ఉంటాయి కదా, లస్ట్ ఎనర్జీస్, వాళ్ళకి ఏవైతే వ్యసనంగా ఉంటాయో వాటిని వాళ్ళకు ఎరగా వేస్తూ ఉన్నారండి. అంటే మీ యొక్క పర్సన్కి సంబంధించిన ధ్యాస అనేది వాళ్ళకు ఉండొద్దు అనేసి మీ వైపు మీ పర్సన్ ఆలోచనలు పోకు, మీ పర్సన్ మైండ్లో నుంచి ఆలోచనలు తీసేయాలని వాళ్ళు ట్రై చేస్తున్నారు. వాళ్ళకున్న వ్యసనాలను మీ పర్సన్ వాళ్ళకి వ్యసనంగా వేస్తూ ఉన్నారండి. అంటే వారికి ఒక చాపకు ఎర అనేది ఎలా వేస్తారో అలాగ వారికి అలవాట్లను వారికి ఎరగా వేసి వేయడం, వారి ఆలోచనల్లో ఈ పర్సన్ ఉండకుండా చేస్తూ ఉన్నారన్నమాట. మీ పర్సన్ టైం కూడా ఎక్కువగా థర్డ్ పార్టీ దగ్గర అయితే స్పెండ్ చేయడం లేదు, ఇతరుల దగ్గర స్పెండ్ చేస్తున్నారు. లోన్లీనెస్గా ఎక్కువగా ఉంటూ ఉన్నారు. మీ మీకు వాళ్ళకి ఉన్న వాళ్ళ మ్యూచువల్గా ఉన్న వాళ్ళ దగ్గర కూడా టైం అనేది ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. మా పర్సన్ ఏమంటుంది, మా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్తే యాక్సెప్ట్ చేస్తుందా, నేను నమ్మించి హార్ట్ బ్రేక్ చేశాను, ఇలా ప్రతి ఒక్కటి వాళ్ళు చేసిన మోసం అనేది అయితే చెప్తూ ఉన్నారండి. వాళ్ళు యాక్సెప్ట్ చేసే స్థితిలో కూడా ఉన్నారు, వాళ్ళు ఏం చేశారనేది. కానీ అందుకు ఈ థర్డ్ పార్టీ అయితే కొంచెం అడ్డుగా వస్తుంది. వారి గురించి కొంచెం అంటే అది పూర్తిగా కూడా భయపడట్లేదు, కొంచెంగా భయపడుతూ ఉన్నారు. దానివల్ల కూడా స్ట్రక్ అయిపోయి అయితే ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ గతంలో లాగా రెస్ట్లెస్ మైండ్ తోటి ఫిజికల్గా వారి చేతిలో హరాస్మెంట్కి అయితే గురవుతలేరండి. ఆ స్ట్రెస్ అంతా కూడా మీ పర్సన్ మీ పైన చూపెట్టేవారు. ఇప్పుడు అలా లేరు. ఇప్పుడు వారి యొక్క ప్రపంచంలో మీరు తప్ప ఇంకెవ్వరూ లేరండి. మీరు వారి యొక్క ఊహాలోకం, వారి యొక్క వారు ఊహాలోకంలో కట్టుకున్న సామ్రాజ్యానికి మీరే రాజు రాణిలాగా కూడా మీ యొక్క పర్సన్ అయితే ఊహించుకుంటూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీరు వారి లైఫ్లోకి వస్తారని మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. మీరు రావడమే లేటు అనేలాగా కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఫాస్ట్గా మీరు రావాలని కూడా మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఎంత త్వరగా వస్తే అంత త్వరగా మనం హ్యాపీగా ఉండొచ్చు అనేలాగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో కూడా చూద్దామండి, రాశుల వైజ్. అండ్ మీకు ఏ మంత్లో రీయూనియన్ కూడా చూపిస్తుందో చూద్దాము. మకర రాశి అండి, మకర రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, కన్యా రాశి, మిథున రాశి, కర్కాటక రాశి. మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో కూడా చూద్దాం. చాలా అయితే వచ్చాయండి మంతులు ఆల్మోస్ట్. కొందరికి మార్చి మంత్ ఈ మంత్లోనే, కొందరికి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో చూపిస్తుందండి, కొందరికి ఏమో సెప్టెంబర్లో, డిసెంబర్లో కొందరికి చూపిస్తుంది రీయూనియను, జూన్లో కొందరికి చూపిస్తుంది, ఆగస్టులో కొందరికి చూపిస్తుందండి, అక్టోబర్లో కొందరికి చూపిస్తుంది. ఇంకొక రాశి వచ్చిందండి, కుంభరాశి. కుంభరాశి లెటర్స్ ఏ ఏ లెటర్స్ వస్తాయో కూడా చూద్దాం. జే లెటర్ అండి, J letter, E letter, R letter, F letter, L letter, I letter, Q letter, T letter, V letter, Y letter, W letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ అయితే అవుతాయండి. మీకు డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఏం చూపిస్తాయో చూద్దామండి. డేట్ ఆఫ్ బర్త్లు thirty, ten, seventeen, three, twenty one, eleven, five, twenty three, six, thirteen, thirty one అండి, eight, twenty six, twenty five ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజల్ గైడెన్స్ కూడా ఏం చెప్తారో చూద్దామండి. పాజిటివ్గా రావాలని కోరుకుందాము. పాజిటివ్ ఎనర్జీని అయితే క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ అయితే వారి ఆలోచనలు, థాట్స్ అయితే చేంజ్ అయ్యాయి. మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ తోటి, థర్డ్ పార్టీ వారి పైన నెగిటివ్ ఎనర్జీ తోటి మీ పర్సన్ ఉండడం అయితే జరుగుతుందండి. ఏం చెప్తున్నారంటే వెయిట్, అంటే కొంతకాలం మీరైతే వెయిట్ చేయండి. వెయిట్ చేయడం ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్తున్నారండి. ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు ఒక సంవత్సరం లోపు అంతా పాజిటివ్ అయితే జరుగుతుంది. గతంలో లాగా నెగిటివ్ అయితే జరగదు. బీ అసెర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి అని కూడా మీకు ఏంజల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఇతరుల ద్వారా అంటే ఎవరికైనా చెప్పేటప్పుడు ఏదైనా చెప్తే మీ మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకలాగా మాట్లాడకండి. మీకు పాజిటివ్గా అనిపిస్తే పాజిటివ్గానే చెప్పండి, నెగిటివ్గా అనిపిస్తే నెగిటివ్గానే చెప్పండి. మీరు పాజిటివ్ నెగిటివ్గా చెప్పినా, నెగిటివ్ పాజిటివ్గా చెప్పినా, లేదంటే మీ మనసులో దాచుకొని ఉంచుకోవడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. మీరు ఎప్పుడైతే క్లియర్గా కమ్యూనికేట్ చేస్తారో అప్పుడే మీ ప్రాబ్లం అయితే సార్ట్ అవుట్ అయితే అవుతుందండి.
హ్యాపీ ఫ్యామిలీ, మీరు మీ యొక్క పర్సను మీరు అంతా కలిసి హ్యాపీ ఫ్యామిలీగా ఉండబోతూ ఉన్నారు. కలిసి సుఖంగా జీవించని అయితే పోతూ ఉన్నారండి. అబండెన్స్, మీ లైఫ్లోకి అబండెన్స్ అనేది ఒక మంచి జీవితం కోరుకున్న మీ లైఫ్ అయితే రాబోతుంది. ఫర్గివ్నెస్, మీ పర్సన్నే కానీ మీ చుట్టూతల ఉన్న పరిస్థితులనే కానీ కొన్ని విషయాలలో ఫర్గివ్ అనేది చేయండి. చేయడం ద్వారా మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయి. మీకు వారికి పశ్చాత్తాపం వల్ల మీరు పదే పదే వాళ్ళను దూషించుకుంటూ ఉండడం వల్ల కూడా మీరు నెగిటివ్ ఎనర్జీని ఇన్వైట్ చేస్తారు కాబట్టి మీకు అంత నెగిటివ్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు నెగిటివ్ను లీవ్ చేయండి. వదిలే వదిలేసి మీరు ఒక పాజిటివ్ వైపుగా మీ ఐడియాలను ఉంచడం వల్ల కూడా మీకు అంతా కూడా పాజిటివ్ అయితే జరుగుతుందండి. Within the next few months, కొద్ది నెలల్లో మీకైతే అంత మార్పులు అయితే చేస్తా జరుగుతాయి, మీరు చూస్తారు. మీకు ఒక సంవత్సరం కొన్ని నెలల్లో మీకు అంతా కూడా మంచి అయితే జరుగుతుందండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క అది లైక్ వల్ల, సపోర్ట్ వల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళు, హీల్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Bye, see you అండి.